ఇవాళ ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. డిజిటల్ యాప్ అనేది ఇది ఒక ఒక నూతన వరవడి. ప్రజల యొక్క ఎవరైతే ప్రజాస్వామ్యంలో ప్రజల హక్కుల్ని వీళ్ళు కూటమి ప్రభుత్వం కాలరాస్తున్న టైంలో ఈ డిజిటల్ యాప్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర రాబోయే రోజుల్లో ఇంకా వహిస్తుందని, దాని ద్వారా ప్రజల యొక్క కష్టాలను ఇంకా తెలుసుకొని కార్యకర్తలకి న్యాయం చేయాలని ముఖ్య ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారంటే దానికి నూటికి నూరు శాతం కూడా ఒక అర్థం ఉంటుంది. అందులో భాగంగానే ప్రతి ఒక్కరికి కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఇవాళ డిజిటల్ యాప్ అనేదాన్ని ఇవాళ తీసుకురావడం జరిగింది. దానిలో ఏవైతే సమ ప్రజలు ఈరోజు కూటమి ప్రభుత్వం ద్వారా వాళ్ళంతా కష్టపడుతున్న వాళ్ళందరూ కూడా సమస్యలన్నింటినీ కూడా ఇందులో కానీ వాళ్ళు దాంట్లో ఇన్వాల్వ్ చేస్తే రాబోయే రోజుల్లో ఎప్పుడైనా ఒకసారి all are equal before law కాబట్టి దీని ద్వారా ఈ యాప్ ద్వారా ఏవైతే రిజిస్టర్ అయ్యాయో ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ చీఫ్ మినిస్టర్ అయినాక ప్రతి ఒక్కరికి కూడా వారి సమస్యల్ని పరిష్కరించి తగిన న్యాయం చేస్తారని, ఏదైతే కూటమి ప్రభుత్వం ఈరోజు చేస్తున్న ఈ అగాత్యాలని వీటిలన్నింటినీ కూడా నిలదీయడానికి ఈ యాప్ అనేది చాలా బాగుంటుందని మేము జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న ఈ నిర్ణయానికి మేము స్వాగతిస్తూ దీనివల్ల చాలా ప్రజలందరికీ ఉపయోగపడుతుందని మేము చాలా సంతోషంగా ఉన్నాము.